ఇప్పుడు మనం యమ నియమాల గురించి తెలుసుకుందాం. పతంజలి మహర్షి గారు పతంజలి యోగ సూత్రాల్లో యమ నియమాల గురించి చాలా అద్భుతంగా వివరించారు. యమ నియమాలు ధ్యానం చేసే వారికి మాత్రమే కాదండి, ప్రతి ఒక్కరు కూడా పాటించవలసిన విషయాలు. వీటిని పాటించటం వలన ప్రశాంతమైన జీవన విధానం మనకు సిద్ధిస్తుంది. ఉదాహరణకి మనము 10 అంతస్తుల భవనం కట్టాలి అని అనుకున్నప్పుడు మొదట పునాది ఎంత దృఢంగా ఉండాలో ప్లాన్ చేస్తాం. పునాది దృఢంగా ఉంటే దానిపైన మనం ఎన్ని అంతస్తులైనా కట్టచ్చు. పునాది దృఢంగా లేదనుకోండి, ఎన్ని హంగులతో రంగులతో అలంకరించినా ఆ కట్టడం నిలవదు. అవునా? యమ నియమాలు పాటించడం ఒక సుషుమ్న క్రియాయోగికి చాలా చాలా ముఖ్యం. న్యాయము, ధర్మము మన మనసులో ఎంత దృఢంగా ఉంటాయో, మనం వాటిని ఎంత చక్కగా ఆచరిస్తామో అంత త్వరగా మనం ధ్యాన స్థితిలో లయమవగలం. ఒకరు ఏదన్నా చెయ్యాలి అనుకున్నప్పుడు మొదట ఏం చేస్తారు? మొదట మీరు సుషుమ్న క్రియాయోగ దీక్ష కార్యక్రమానికి రావాలి అనుకున్నారు. మీ మనసులో ధ్యానానికి రావాలి అన్న ఆలోచన వచ్చింది. మనసులో అనుకున్నారు కాబట్టి అది మానసిక కర్మ. తర్వాత ఇంట్లో వాళ్ళకి, పక్క వారికి, స్నేహితులకి అందరికీ నేను సుషుమ్న క్రియాయోగ దీక్ష కార్యక్రమానికి వెళ్తున్నాను అని చెప్తారు. మీరు చేయాలి అనుకున్నది నలుగురితో చెప్పడం వాచక కర్మ అవుతుంది. మూడో మెట్టు, మీరు క్లాసుకి వచ్చారు. ఇప్పుడు అది మీరు కాయికంగా చేశారు. అప్పుడు అది కాయిక కర్మ అవుతుంది. ఇలా ఏ పని అయినా త్రికరణాలుగా జరుగుతుంది. మొదట మనం ఆలోచిస్తాము, ఆలోచించిందే చెప్తాము, చెప్పిందే చివరగా చేస్తాము. ఒక వ్యక్తి దొంగతనం చెయ్యాలి అని అనుకున్నప్పుడే 25% పాపకర్మ ఏర్పడిపోతుంది. ఎందుకంటే మానసికంగా ఆ పని చేయాలి అనుకున్నాడు కదా.
తర్వాత ఇద్దరు ముగ్గురితో కలిసి ప్లాన్ చేస్తాడు. అప్పుడు 50% వాచకంగా కూడా దొంగ అయిపోయాడు. 3 ఇప్పుడు ఆ పని చేశాడు. అప్పుడు 100% చెడు కర్మ అతనికి చేరుతుంది. ఆ కర్మఫలం అతని అకౌంట్లో పడిపోతుంది. కాబట్టి మనస వాచ కర్మేణ అన్న విషయాన్ని మనము తప్పకుండా గుర్తించుకొని ఆచరించినప్పుడు జీవితం సులభతరం అవుతుంది. ఇప్పుడు మనము యమము గురించి తెలుసుకుందాం.